హాయ్ అండి, అందరూ బాగున్నారా?
హాయ్ అండి.
అందరూ బాగున్నారని అనుకుంటున్నాం. అదేవిధంగా అందరూ బాగోవాలని ఎప్పుడు కోరుకుంటున్నామండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. మేము మరిన్ని వీడియోలు మీకోసం చేస్తామండి. ఈరోజు మీకైతే ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారండి, మీ అమ్మగారు మీరు కలిసి ఉంటున్నారా అని. మేము అందరం కలిపే ఉంటామండి. మేము అందరం ఉమ్మడిగానే ఉంటాం, ఉమ్మడి కుటుంబం మాది. అంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. ఈ రోజుల్లో కొంతమంది కామెంట్ పెడుతున్నారండి, హోల్డ్లో పెట్టాను నేను వాటిని. ఎందుకంటే మనం చేసేది కొంచెం ఇన్స్పైరింగ్గా ఉండాలి, కానీ మీరు పెట్టే కామెంట్లు చదివారనుకోండి కొంతమంది నిజమేని అనుకుంటారని కొన్ని నచ్చని కామెంట్లు అయితే హోల్డ్లో పెడుతున్నానండి. అదేంటంటే ఈ రోజుల్లో ఉమ్మడిగా ఎవరు ఉంటున్నారో ఆ టైప్ కామెంట్లు అయితే హోల్డ్లో పెట్టేస్తున్నా. చాలామంది ఉంటున్నారండి ఉమ్మడిగా ఉంటున్నారో, ఎన్ని సంవత్సరాలైనా పది పదిహేను ఇరవై ముప్పై సంవత్సరాలైనా ఉమ్మడిగా ఉంటున్నారండి. దానికి కారణం ఏంటంటే మెయిన్ క్రమశిక్షణ అండి. అంటే ప్రతి ఫ్యామిలీ కూడా ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకోకుండా క్రమశిక్షణ అన్నది ఉంటే ఆ ఫ్యామిలీ ఎప్పుడూ కలిసే ఉంటుంది అన్నదే మా అభిప్రాయం అండి. అంతే, కొంతమంది వీడియో చూస్తున్న వాళ్ళందరికీ అదే కామెంట్ పెట్టిన వాళ్ళకి అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. క్రమశిక్షణ ఉండాలండి. క్రమశిక్షణ అంటే నేను అనేది ఏంటంటే ఆ తల్లిదండ్రుల మాట ఎప్పుడు కూడా పిల్లలమైన మనం వినాలని, మన మాట పిల్లలు వినాలండి. పిల్లలకి గారత్వం పెట్టొచ్చు కానీ వాళ్ళు వినే టైంలో మన మాట వినాలండి. అదేవిధంగా మనం ఎంత పెద్ద ఎదినా మనకి ఇరవై ముప్పై సంవత్సరాలు వచ్చినా సరే మన తల్లిదండ్రుల మాట కూడా మనం ఎప్పుడు వినాలి. మనం చేసే పనిలో కూడా వారి సలహా తీసుకోవాలన్నది నా అభిప్రాయం అండి. మీ డౌట్ అయితే క్లియర్ అయింది అనుకుంటున్నాను నేను. కొంతమంది అడిగిన డౌట్ అయితే మేమైతే కలిసే ఉంటున్నామండి. అదే విధంగా మాకులాగా చాలామంది కూడా కలిసే ఉంటున్నారండి. కలిసి ఉండటానికి కారణాలు అవసరం లేదండి. అదేవిధంగా ఇడిపోతానికైతే బోల్డ్ కారణాలు అయితే నెత్తుకోవాలండి. కొంచెం దయచేసి అలాంటి కామెంట్లు అయితే మళ్ళీ పెట్టకుండా, మీరు పెట్టినా హోల్డ్లో పెట్టేస్తానండి. మీరు ఏదన్నా రేపు పొద్దున్న మంచి కామెంట్ పెట్టాలన్నా సరే అది మళ్ళీ రాదు కదండి. అందుకని మేము మీలోకి వచ్చి మీరు మా ఫ్యామిలీ లాగా మేము అనుకున్నప్పుడు మేము సమాజానికే ఒక మంచి ఇష్యూని చెప్పలేరు. ఇప్పుడు మా నుండి ఉమ్మడిగా ఉన్నారంటే దెబ్బలాడుకునే వాళ్ళైనా దెబ్బలాడుకోకూడదు, ఇలా ఉండాలి అత్త కోడల్లో తండ్రి కొడుకులు, మూడు పిల్లల అన్న టైప్లో ఉండాలండి. మేము దెబ్బలాడుకుని ఏదంటే మేము విడిగా ఉంటున్నాం, లేదంటే మేము సింగిల్గా ఉంటున్నాం అన్నదంటే మేము మీకు అది చెడుగా డైవర్ట్ చేస్తున్నట్టు అంతే కదండి. ఇప్పుడు మేము దెబ్బలాటం క్రియేట్ చేసి మా వీడియో చూసారనుకోండి, ఏమనుకుంటాం, ఇలా ఉండొచ్చు అన్న ఆలోచనలో మీలో కలుగుద్ది కదండి. ఆ టైపు కొన్ని వీడియోలు చూసి అనుకుంటున్నారేమో, ఆ టైప్ అయితే ఉండవండి. ఎక్కువ శాతం మంచి ఈ రోజుల్లో కూడా ఉమ్మడి కుటుంబాలు ఉంటున్నాయండి. పర్టికులర్గా నేను నేను మా చెల్లండి, మా చెల్లిని చూపించాను కదా ముందు వీడియోలో. అంటే వీడియోలు ఎన్ని చేసి మమ్మల్ని మేము పరిచయం చేసుకున్నాం, మళ్ళీ మళ్ళీ కామెంట్ పెడుతున్నారని అడుగుతా చెప్తున్నానండి నేను. ఆ మీరు పెట్టిన కామెంట్ రేపు పొద్దున్న మంచి కామెంట్ పెట్టాలన్నా నేను కొంచెం హోల్డ్లో పెట్టాక మీకు బాధ కలుగుద్ది. మళ్ళీ అది ఏంటంటే నేను నేను రిప్లై ఇవ్వలేదని అనుకుంటారు కదండి మీరు. అందుకని మేమైతే కలిసే ఉంటున్నామండి. మా అమ్మ మేము మేమైతే బాగానే ఉంటున్నామండి. నేను మా అమ్మ మా నాన్న మాట అంటాను, రేపు కూడా మా అమ్మ మా నాన్న మాట అంటది. ఓ కొన్ని విషయాలు మేము చెప్పిన మాట కూడా మా అమ్మ మా నాన్న వింటారండి. దానికైతే ఎలాంటి అనుమానాలు అయితే మీరు పెట్టుకోకుండా మా వీడియో చూస్తున్న వాళ్ళందరూ మా పిల్లలకి మంచి సెట్లు, మా చెల్లెలకి మంచి సెట్లు కూడా మా అమ్మలే చూస్తుంటారండి. అదేవిధంగా మా బావగారి మాట మా చెల్లి మాట కూడా మేము వింటాం, మా చెల్లి మాట కూడా వాళ్ళు వింటారండి. ఒకరికొకరికి మాకైతే ఎలాంటి ఇబ్బందులు ఆ టైప్ అయితే ఏమీ లేవండి. మేము చేసే వీడియో వల్ల మా వీడియో చూస్తున్న వాళ్ళకి మంచిగా అభిప్రాయం కలగాలి, అదేవిధంగా సమాజానికి ఇన్స్పిరేషన్గా ఉండాలి. అంతేగాని మీరు పెట్టే కామెంట్ వల్ల ఏమనుకుంటారంటే, అదే కొంతమంది పెట్టారండి, అదే పేరైతే చెప్పను కానీ హోల్డ్లో పెట్టాను కామెంట్, నేను డిలీట్ చేసేసాను నేను. ఎలా పెట్టారంటే, ఈ రోజుల్లో ఉమ్మడిగా ఎవరు ఉంటున్నారో అన్న టైంలో పెట్టారండి. ఇంకా పెట్టారు కానీ అది దాని గురించి చెప్తున్నాను. కొన్ని మంచిగా అయినా చెడ్డగా ఉంటాయి. ఇవి ఈ రోజు వీడియో అయితే అంతేనండి. నేను చెప్పింది అయితే అర్థమైంది అనుకుంటున్నానండి. రెండు మూడు కామెంట్లు వచ్చినాయండి వీడియో చేయడానికి కారణం ఏంటంటే రెండు మూడు కామెంట్లు వచ్చినాయి. పర్టికులర్గా మా అమ్మగారిని మా నాన్నగారిని కూడా చూపిస్తున్నానండి వీడియోలో. వీడియో అయితే మరీ లెంత్ అయిపోతున్నాయి. ఈ రోజు వీడియో అయితే అంతేనండి. ఉంటా ఫ్రెండ్స్, thank you అండి.
ఉంటా ఫ్రెండ్స్.